అందరికీ నమస్కారం మిత్రులారా. మనం ఆరోగ్యంగా ఉండడానికి ఎన్నో రకాల పనులు చేస్తూ ఉన్నాం. ఈరోజు నేను చెప్పే చెప్పేటువంటి ఈ పని ఒకటి చేయండి. ప్రతిరోజు అట్లీస్ట్ వారానికి ఒక్క రోజైనా సరే దీన్ని చేయగలిగితే మీ ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ సేఫ్లో ఉంటుంది. రోజు చేయగలిగితే ఇంకా చాలా మంచిది. యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళైతే ప్రతిరోజు చేయాలని చెప్పి సజెస్ట్ చేస్తారు. యాభై లోపల వాళ్ళు కొంచెం వారానికి ఒకసారి అయినా చేసుకోండి అని చెప్తారు. కానీ వాళ్ళు కూడా చేస్తే మంచిది, చేయకూడదని కాదు. ఎందుకు తెలుసా? అది బేర్ ఫుట్ వాక్. కాళ్ళకి చెప్పులు లేకుండా నడవాలి. ఇప్పుడంతా ఎక్కడికి పోయినా చెప్పులు వేసుకొని నడవడమే. చెప్పులు, షూలు, దానికి మళ్ళీ సాక్స్లు వేయడాలు, ఓకే, ఇలాగే ఉంటుంది. ఇంట్లో కూడా ఆఖరికి చెప్పులు వేసుకొని తిరుగుతున్నారు. దానివల్ల మీ కాళ్ళలో ఉండేటువంటి నరాలు దెబ్బతిని చాలా తొందరగా అక్కడ ఉండేటువంటి స్కిన్ డ్యామేజ్ అవుతుంది. నర్వ్ ఎండింగ్స్ అనేటివి మొద్దుబారిపోతున్నాయి. అందుకని స్పర్శ తెలియకుండా తయారవుతుంది. అందుకే ఈ అల్సర్ లాంటిది ఏదైనా చిన్న పుండు లాంటిది పడిందంటే షుగర్ లేకపోయినా తగ్గట్లేదు, ఎందుకుంటుందో తెలియదు. ఇలా నడిచే కొద్దీ దాంట్లో అంటే మన పాదాల్లో ఉండేటువంటి ఆ రేఖలు అవి పోతాయి, ఫుట్ ఆర్చ్ అనేది డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ చేశాక బ్లడ్ సర్క్యులేషన్ కిందకు వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళట్లేదు. దానివల్ల సెల్యులైటిస్ ప్రాబ్లం రావడాలు, లేకపోతే వ్యారికోజ్ వీన్స్ ప్రాబ్లం రావడాలు, స్పైడర్ వీన్స్ ఇటువంటి రావడాలు, మోకాళ్ళ నొప్పులు తయారు కావడాలు, ఇవన్నీ తయారవుతున్నాయి. మీకు విషయం చెప్పిన మొన్న ఇటీవలే ఒక పేషెంట్ వస్తే సన్నగానే ఉన్నారు, వ్యారికోజ్ వీన్స్ ప్రాబ్లం, అదే స్పైడర్ వీన్స్ అప్పుడప్పుడే వస్తున్నాయి, ఇది తగ్గించుకోవాలని చెప్పి వచ్చారు. మేమేం చెప్పాను తెలుసా? చెప్పులు లేకుండా ఇక్కడ ఉన్న రోజులు మీరు చెప్పులు లేకుండా తిరగండి అని చెప్పాను. మొత్తం మన ఆశ్రమంలో ట్రీట్మెంట్కి వెళ్ళాలని కానీ ఎక్కడికైనా వెళ్ళాలి, ఎక్కడైనా సరే మీ చెప్పులు వాడొద్దు, చెప్పులు వాడినా మేము చూడొద్దు అని చెప్పాం. సో ఆమె పదిహేను రోజులు మన దగ్గర ఉన్నారు. పదిహేను రోజుల తర్వాత అస్సలు ఉన్నటువంటి స్పైడర్ వీన్స్ లేవండి, మొత్తం మాయమైపోయాయి. ఫేర్ ఫేర్ కలర్ ఉంది తను ఉన్నప్పుడు కొంచెం కనిపిస్తే ఇలా లైట్ కనిపిస్తుండే, అవి మాయమైపోయాయి. అంత ఫాస్ట్గా తగ్గాయి అవి. ఏం చేశారు? జస్ట్ చెప్పులు లేకుండా నడిచారు అంతే. అంత అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. వ్యారికోజ్ వీన్స్ సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పని చేయండి, ఫస్ట్ అది చేయండి. చెప్పులు లేకుండా నడిస్తే మన పాదాల్లో ఆల్మోస్ట్ ఆల్ డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఆ నర్వ్ ఎండింగ్స్ అన్నీ కూడా అక్కడికే వచ్చి ఉంటాయి, వాటి ఎండింగ్స్ అక్కడ ఉంటాయన్నమాట.
సో మీరు నడవడం వల్ల ఆ నర్వ్స్ అన్నింటినీ స్టిమ్యులేట్ చేస్తారు మీరు, నర్వ్ ఎండింగ్స్ని. వాటి కనెక్షన్స్ ఎక్కడ ఉంటాయి లోపల అన్నీ మొత్తం బాడీలో liver, spleen, heart, lungs, digestive system, pancreas, kidneys అన్నిటికీ ఎక్కడెక్కడ కనెక్షన్స్ ఉంటాయి, అవి లింక్స్. నడవడం వల్ల ఆ పాయింట్ స్టిమ్యులేట్ అవుతుంది. దాన్ని ఆక్యుప్రెషర్ అని చెప్పి మనం ఇస్తున్నాం కదా. మీకై మీరే సెల్ఫ్ ఆక్యుప్రెషర్ చేసుకోవచ్చు. తిరిగేటప్పుడు ఏమో చెప్పులు షూలు వేసుకొని తిరుగుతారు, మళ్ళీ ఇంట్లో ఆక్యుప్రెషర్ రోలర్స్ పెట్టుకొని రుద్దుకుంటూ ఉంటారు. అవసరం లేదు. మీకు తెలియకుండా మన పని కావాలి, మనకు తెలియకుండానే హెల్త్ రావాలి అంటే ఇటువంటివి చేయాలి. అందుకే మామూలు నేల, నేను తారు రోడ్డు మీద మంచి మిట్ట మధ్యాహ్నం ఎండలో నడవమని నేను చెప్పట్లేదు. కాస్త చల్లగా ఉండి కంఫర్టబుల్గా మీరు వాకింగ్ ఎప్పుడైతే చేస్తారో అటువంటి సర్ఫేస్ మీదే చెప్పులు లేకుండా నడవండి చాలు. చేయడం వల్ల రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ బాగా తయారవుతుంది. ముఖ్యంగా కిడ్నీస్ ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కిడ్నీస్ అండ్ లివర్ ఈ రెండు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఎప్పుడైతే పంపింగ్ పెరుగుతుందో మీకు బీపీ అనేది అసలు పెరగదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నడిచేటప్పుడు చిన్న చిన్న రాళ్ళు ప్లస్ అవి గుచ్చుకుంటుంటాయి కదా, కొంచెం అప్పుడే ఓకే, అంటే ఇది కూడా స్టార్టింగ్లోనే ఉంటుంది. కంటిన్యూస్గా పది పదిహేను రోజులు నడవండి, మీకు అసలు ఏం తెలియదు, నార్మలే ఉంటుంది, క్యాజువలే కదా అనుకుంటారు మీరు. అంటే బాడీ అలవాటు పడిపోతుంది, ఉన్నటువంటి స్కిన్ కాస్త థిక్ అవుతూ వస్తుంది. దానివల్ల మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఛాన్స్ కూడా తగ్గుతుంది. కొంచెం నడిచేటప్పుడు పొద్దున్న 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 నడిచారనుకోండి, చల్లగా ఉందనుకోండి వాతావరణం, ఏదో వర్షం పడు లేకపోతే మంచు పడు ఏదో ఉందనుకోండి, కాళ్ళు పెట్టగానే జిల్లుమంటుంది చూసారా, ఆ జిల్లు అనేదానికి ఆ నర్వ్ స్టిమ్యులేట్ అవుతాయి. స్టిమ్యులేట్ అయ్యేటరికి బ్రెయిన్ అనేది రిలాక్స్ అయిపోతుంది, మీకు షుగర్ లెవెల్స్ తగ్గుతాయి చేయడం వల్ల. మోకాళ్ళ నొప్పులు అలాగే సయాటికా ప్రాబ్లమ్స్ ఇటువంటివి రావు. ఇది చేయడం వల్ల రెగ్యులర్గా మీకు హిప్స్ అనేటివి కొంచెం స్ట్రాంగ్ అవుతాయి. ఫుట్ ఆర్చ్ అనేది డ్యామేజ్ కాదు. మీ అంటే మీకు ఏదైనా గుచ్చుకోగానే మీకు తెలియకుండా కొంచెం ఫోల్డ్ చేస్తారు పాదాన్ని. ఫోల్డ్ చేశారంటే అక్కడ ఉన్నటువంటి ఫుట్ ఆర్చ్కి ఇచ్చినట్టు. మామూలుగా నడిచారనుకోండి, ఎందుకు నడుస్తారు, ఎందుకు ఫోల్డ్ చేస్తారండి, చేయరు కదా. ఇలాగే నడిస్తే దాన్ని ప్రెస్ చేస్తూనే ఉంటారు, ఉన్నటువంటి ఆర్చ్ కాస్త తగ్గి తగ్గి ఇలా అయిపోతుంటుంది. అలా కాకుండా ఒట్టి కాళ్ళతో నడిచారనుకోండి, కొంచెం ఏదో అక్కడ రాయి తగలంగానే ఇలా బెండ్ చేస్తారు, బెండ్ చేయగానే ఫుట్ ఆర్చ్ పెరుగుతుంది. అంటే దాని ఫైబర్స్ ఆపోజిట్లో బెండ్ అవుతాయి, దాంతో ఫుట్ ఆర్చ్ అనేది డ్యామేజ్ కాదు. ఎప్పుడైతే ఫుట్ ఆర్చ్ డ్యామేజ్ కాదో అప్పుడు మీ స్పైన్ సేఫ్లో ఉంటుంది, మీ రక్త ప్రసరణ కూడా బాగుంటుంది, అలాగే డైజెషన్ బాగా పెరుగుతుంది. ఇంకా చెప్పాలంటే మీ బాడీలో ఆస్టియోపోరోసిస్ కానీ, పొద్దున్నే లేచినప్పుడు ఎలాగో కొంచెం ఎండలో తిరుగుతారు కాబట్టి విటమిన్ డి కూడా వస్తుంది మీకు తెలియకుండా. ఎన్ని బెనిఫిట్స్ దాంట్లో ఉంటాయి ఖచ్చితంగా. యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, యాభై నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళైతే వాళ్ళు రోజుకి కనీసం three to three point seven five కిలోమీటర్లు నడవండి, ఇది రీసెర్చ్ పేపర్. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు, అరవై నుంచి డెబ్బై మధ్యలో ఉన్న వాళ్ళైతే three point two five half kilometre తగ్గించారు. డెబ్బై పైన వాళ్ళు త్రీ కిలోమీటర్స్ నడవాలి. కాబట్టి ఇలా వాళ్ళ వాళ్ళ ఏజ్ని బట్టి కూడా, అంటే ఇక్కడ మీరు నడక చేయడం వల్లే మీ ఆరోగ్యం ఉంటుంది. ఎలాగో నడుస్తున్నారు కదా, అదైతే ఇలా నడిస్తే ఇంకా బాగుంటుంది కదా.
చేయండి మిత్రులారా, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి, మీరే చూస్తారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. డయాబెటిక్ న్యూరోపతి అని చెప్పి వింటున్నారు కదా, డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇలా బేర్ ఫుట్ వాక్ చేసి చూడండి, మీకు డయాబెటీస్ న్యూరోపతి తొందరగా రాదు అసలు. ఆ మండడాలు, తిమ్మిళ్ళు ఎక్కడాలు, చీమలు బాకినట్టు ఉండడాలు, ఇటువంటి సిమ్టమ్స్ ఏవీ కనిపించవు మీకు. అద్భుతంగా ఉంటుంది. మెంటల్గా మెంటల్ పీస్ ఉంటుంది, బ్యాలెన్స్డ్ మైండ్ ఉంటుంది, టెన్షన్స్ స్ట్రెస్ ఎలా మెయింటైన్ చేయాలో తెలుస్తుంది, వాటిని ఎలా బ్యాలెన్స్ చేయాలో తెలుస్తుంది, ప్రాపర్ డెసిషన్స్ తీసుకుంటారు. ముఖ్యంగా బాగా నిద్రపడుతుందండి. ఎటువంటి స్ట్రెస్నైనా కానీ తీసుకోగలిగే కెపాసిటీ ఉంటే ఆటోమేటిక్గా నిద్రపడుతుంది. ఇంకెంతకన్నా ఏం కావాలి, అల్టిమేట్గా ఆనందం అయితే వస్తుంది కదా. చేసి చూడండి మిత్రులారా. ఒకటే రోజు నేను చెప్పట్లేదు, రోజుకి నాలుగు కిలోమీటర్లు ముందు మొదలుపెట్టండి. ఒక హాఫ్ కిలోమీటర్ నడవడానికి ట్రై చేయండి, లేదా రోజులో అరగంట నడుద్దామని పెట్టుకోండి. రోజు పది నిమిషాలు పెంచండి చాలు, అరగంట, నలభై నిమిషాలు, యాభై నిమిషాలు పెంచండి రోజుకి. ఇక్కడ మీరు పెంచేది నడకను కాదు, మీ ఆరోగ్యాన్ని మీరు పెంచుకుంటున్నారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.